బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు, మీ గురించి నేను సంభాషించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో వచ్చేసి ఇప్పటిది కాదు, 2023 జనవరి 13వ తారీఖు మాట్లాడిన సంభాషణ అది. ఆ రోజు మాట్లాడిన మాటల్లో కానీ, నేను ఆ రోజు మాట్లాడిన పద్ధతి కానీ, నాది ఆ రోజు బిహేవియర్లో నేను ఈరోజు నేను వాస్తవంగా మీకు చెప్పేది ఏమంటే, ఆ రోజు నేను మాట్లాడిన మాట వాస్తవంగా ఒక పార్టీ గురించి, ఒక లీడర్ కాబట్టి ఆయన గురించి స్థాయి దిగజారకూడదు. కొంతమంది డోన్కి అడ్డపడుతున్నారని చెప్పి అనగానే అభిమానంతో మాట్లాడినది వాస్తవము. ఆ రోజు మళ్ళా మాట్లాడిన తర్వాత ఒక 2 రోజులకి క్షమాపణ చెప్పి, నేను ఆల్రెడీ మీ దగ్గర ఎక్స్క్యూజ్ తీసుకున్నాను, పొరపాటుగా మాట్లాడినాను, క్షమించండి, మీరు పెద్దవారని అని చెప్పి మాట్లాడినాను. సరే, మీరు మంచిగా బతకండి ఆ రోజు కూడా చెప్పినారు. ఈరోజు ఈ ఆడియో రికార్డింగ్ వైరల్ అయింది. దీనికి కారణం ఎవరు, ఏమి అనేది నాకైతే ఎటువంటి తెలియదు. కాకపోతే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ రోజు నేను మాట్లాడిన వీడియో ఒక మనిషి దగ్గర ఉంది. ఆడియో ఎవరు, డోన్కు సంబంధించిన ఒక వ్యక్తి దగ్గర ఆ ఆడియో ఉన్నది. అతను ఈరోజు దీన్ని ఈ విధంగా ఈ సోషల్ మీడియాలో వైరల్ కానికి కారణము. సరే, నేను మాట్లాడిన సంభాషణకి, ఆ రోజు నేను చెప్పిన క్షమాపణకి, ఈరోజు మళ్ళీ ఒకసారి కూడా మీకు, మీ కుటుంబ సభ్యులకి, బనగానపల్లె నియోజకవర్గ ప్రజల కల్లా క్షమాపణ చెప్తున్నా. బీసీ జనార్దన్ రెడ్డి అన్న కుటుంబానికి, బనగానపల్లె నియోజకవర్గ తెలుగుదేశము కార్యకర్తలకి, పార్టీ అభిమానుల కల్లా క్షమాపణ కోరుతున్నా. దయచేసి ఇది ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టి, ఈ వైరల్ కానికి కారణం ఎవరు, దీనికి ఎవరు సంబంధించిన వ్యక్తులు, వీళ్ళ గురించి కొద్దిగా ఆరా తీయవలసిందిగా మీకు కోరుచున్నాను. నేను క్షమాపణ కోరుతున్నా. ఆ రోజు క్షమాపణ కోరినా, మీతో సంభాషించిన దానికి ఈరోజు క్షమాపణ కోరుతున్నా.